Hi friends, welcome to Bharathi all in one vlog. పొద్దున చెప్పాను కదండి అక్క వాళ్ళ హోమ్ టూర్ తీస్తానని. ఇదేనండి అక్క వాళ్ళ ఇల్లు. చూడండి ఫ్రెండ్స్,
ట్రాఫిక్ పెరుగుతున్న కొద్దీ రోడ్ల విస్తరణ చేస్తారు. కానీ జనాభా పెరుగుతుందని భూమి విస్తరణ చేయడం మూడు వందల
చూడండి ఫ్రెండ్స్, అక్క వాళ్ళ ఇల్లు ఎంత నీట్గా సర్దుకుంటుందో అక్క.
ఈ రోజే జైసార్ గ్రూప్ సన్ సిటీలో ఫ్లాట్స్ పై పెట్టుబడి పెట్టండి. మీ పిల్లలకు
కిచెన్ అయితే మెయిన్ అండి. కిచెన్ కోసమే నేను హోమ్ టూర్ చేస్తున్నాను. ఎనీ టైం ఎప్పుడు వచ్చినా ఇలాగే ఉంటుందండి వాళ్ళ కిచెన్. ఏదో హోమ్ టూర్ కోసం సర్దినట్టు కాదు, ఎప్పుడు ఇలాగే ఉంటుంది. మీరు ఎనీ టైం ఎనీ టైం చూసిన అక్క వాళ్ళ ఇల్లు ఇలాగే ఉంటుంది. కిచెన్ ఆమె అంత నీట్గా ఉంచుకుంటుంది. వాళ్ళది పెంకుటిల్లు, లొద్దిల్లు అంటారు కదా, అది ఫ్రెండ్స్. నా ఛానల్ పేరే Bharathi all all in one vlog కాబట్టి నేను ఇలా అన్ని వీడియోస్ పెడుతున్నానండి. మీరు కామెంట్లో ఇదేంది ఇది పెడుతున్నావు అది పెడుతున్నావు అని అనకండి ఫ్రెండ్స్. నేను మీతో అన్నీ షేర్ చేసుకోవాలని షేర్ చేసుకుంటున్నాను. ఇక అప్పటి కాలం పోయి
నీళ్ళు ఉంచుకోరు. కుండలకి ఇట్లా పనికొస్తుంది. ఆ గవర్నమెంట్ ప్రైవేట్ ఏం కాదు కానీ మంచిగా ఇప్పుడు తాగు పెట్టుకున్నావా?
సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రిడ్జ్ అండి, రఫ్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్
మస్తు గులగుల ఇట్లా గలీజ్ అనిపించదు. అన్నీ తెచ్చినట్టు
చూడండి.
అన్నట్టు. ఇవి చూస్తే ఎట్లున్నాయి చూడు.